అమ్మలు గన్న అమ్మ కనకదుర్గమ్మ. కనకదుర్గమ్మ అంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మనందరికీ సుపరిచితమే. కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాలు దసరా మహోత్సవాలలో భాగంగా కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాలు రేపటి నుంచి అంటే 22వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మని ఎంత వైభవంగా నిర్వహిస్తారో, జరుపుకుంటారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాలను అంతే ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయమే కాకుండా ప్రతి గ్రామంలో కూడా అమ్మవారి విగ్రహాలను పెట్టి ఏ విధంగా అయితే వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తారో అదేవిధంగా నవరాత్రుల ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రులు అంటే 9 రోజులు మాత్రమే ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. అయితే ఈ ఏడాది తిథులు నక్షత్రాల్లో మార్పుల కారణంగా ఈ ఉత్సవాలను 11 రోజులుగా వేద పండితులు నిర్ణయించారు. అయితే ముఖ్యంగా మొదటి రోజు 22వ తారీఖు వచ్చి అమ్మవారు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తారు భక్తులకి. అదేవిధంగా 23వ తారీఖు శ్రీ గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. తర్వాత 24వ తేదీ అంటే మూడో రోజు 24వ తేదీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు కనకదుర్గమ్మ అమ్మవారు. 25వ తేదీ నాలుగో రోజు కాత్యాయని దేవిగా, శ్రీ కాత్యాయని దేవిగా మనందరికీ దర్శనమిస్తారు. అదేవిధంగా 26వ తేదీ అంటే ఐదో రోజు 26వ తేదీ మహాలక్ష్మీదేవిగా, శ్రీ మహాలక్ష్మీదేవిగా మనకు దర్శనమిస్తారు. 27వ తేదీ ఆరో రోజు లలిత త్రిపుర సుందరీదేవిగా మనకి అమ్మవారు దర్శనమిస్తారు. అదేవిధంగా ఏడో రోజు అంటే ఈ నెల 28వ తారీఖు శ్రీ మహాచండీదేవిగా కనకదుర్గమ్మ అమ్మవారు దర్శనమిస్తారు. తర్వాత 8వ రోజు 29వ తారీఖు సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. ఈ రోజు మాత్రం కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర కొంచెం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సరస్వతీదేవి దర్శనం రూపంలో దర్శనం ఇచ్చినప్పుడు మ్యాక్సిమం పిల్లలందరికీ ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో స్కూళ్ళకు పంపించుకోవాలనుకునే వాళ్ళు మొదటిసారిగా అంటే ప్రారంభంలో స్కూళ్ళకు పంపించే వాళ్ళంతా అక్షరాభ్యాసం చేపిస్తూ ఉంటారు కదా. అదేవిధంగా ఈ సరస్వతీదేవి రూపం ఉన్న రోజు మ్యాక్సిమం పిల్లలందరినీ, విద్యార్థులను ఎక్కువ తీసుకొస్తూ ఉంటారు అమ్మవారిని చూపించడానికి. అదేవిధంగా 9వ రోజు ఈ నెల 30వ తారీఖు శ్రీ దుర్గాదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. తర్వాత 10వ రోజు శ్రీ మహిషాసుర మర్దినీ దేవిగా దుర్గమ్మ అమ్మవారు దర్శనమిస్తారు. 1వ తారీఖు ఈ 10వ రోజు అంటే మనకు వచ్చే నెల 1వ తారీఖు. తర్వాత వచ్చే నెల 2వ తారీఖు అంటే దసరా, అదే రోజు పండగ దసరా రోజు అమ్మవారు 11వ అవతారం శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అవతారం మనకి దర్శనమిస్తారు. అదే రోజు సాయంత్రం పూట హంస వాహన తెప్పోత్సవం కూడా అమ్మవారికి నిర్వహిస్తారు కృష్ణానదిలో. ఆ రోజుతో ఇక ఉత్సవాలు అనేవి ముగుస్తాయి. అయితే ఈ సంవత్సరం దసరా ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ దేవాలయ కమిటీ కొన్ని మార్పులు కూడా చేసింది.
గత సంవత్సరం వరకు కూడా 500 రూపాయల టికెట్లని విక్రయించేవాళ్ళు. అయితే ఈ సంవత్సరం ఈ టికెట్ల విధానాన్ని రద్దు చేశారు. 300, 100 రూపాయల టికెట్, సర్వదర్శనం, ఈ మూడింటిని మాత్రమే ప్రజెంట్ అమల్లో ఉంచారు. వీటికి భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు 5 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. కింద ఉన్న వినాయకుడి దేవాలయం నుంచి అమ్మవారి వరకు 5 క్యూ లైన్లు ఉన్నాయి. ఈ 5 క్యూ లైన్లోనే వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ 300 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి బంగారు వాకిలి దర్శనాన్ని కల్పిస్తుంది దేవాలయ కమిటీ. అదేవిధంగా విఐపీలకు వచ్చేసరికి ప్రత్యేకమైన ఒక టైమింగ్ అనేది ఏర్పాటు చేశారు. ఎందుకంటే విఐపీలు వచ్చినప్పుడల్లా భక్తుల దర్శనానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది కాబట్టి, జనరల్గా వచ్చే భక్తులందరికీ దర్శనానికి ఇబ్బంది అవుతుంటుంది కాబట్టి విఐపీ భక్తులకు మాత్రం ప్రత్యేక టైమింగ్ అనేది కేటాయించారు. ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు 2 గంటల పాటు, తర్వాత మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు, అంటే అప్పుడు ఒక 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు, ఉదయం ఒక 2 గంటలు మాత్రమే విఐపీలకు దర్శనం అనేది కేటాయించారు. ఈ టైమింగ్స్లోనే విఐపీలు దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం 6 గంటల సమయంలో అమ్మవారికి ఇచ్చే పంచహారతులు, దుర్గమ్మ అమ్మవారికి ఇచ్చే పంచహారతుల సమయంలో మాత్రం విఐపీలకు అనేది అనుమతి లేదు. ఎందుకంటే ఆ టైంలో విఐపీలకు అనుమతి ఉంటే సాధారణ భక్తులు అనేవాళ్ళు ఎవరు కూడా దర్శనం చేసుకోలేరు కాబట్టి ఆ టైంలో 6 గంటల టైంలో పంచహారతులు విఐపీలకు అనేది అనుమతి అనేది అసలు లేదు. క్యూ లైన్లు మాత్రం యథావిధిగా ఆ టైంలో కూడా క్యూ లైన్లు యథావిధిగా నడిస్తే సాధారణ భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రత్యేక అర్జిత సేవల టికెట్ల సంఖ్యను మాత్రం ఈ సంవత్సరం తగ్గించింది కమిటీ, దేవాలయ కమిటీ. ఒక్కొక్క సేవకు 75 టికెట్లు మాత్రమే, ఇంతకుముందు ఇంతకన్నా ఎక్కువ ఇచ్చేవాళ్ళు. ఈ సంవత్సరం మాత్రం ఒక్కొక్క సేవకి, అర్జిత సేవలకు మాత్రం ఒక్కొక్క సేవకి 75 టికెట్లు మాత్రమే విక్రయించింది. ఇది ప్రజెంట్ ఈ సంవత్సరం జరగబోయే దసరా ఉత్సవాల గురించి. దీన్ని బట్టి మీరందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాలనుకునే వాళ్ళు ఏ రోజైతే ఏ రూపంలో అమ్మవారిని అయితే దర్శించుకోవాలనుకుంటున్నారో మీరు ముందుగానే ప్లాన్ చేసుకొని విజయవాడ రావాల్సి ఉంటుంది. అదేవిధంగా విఐపీలు అయితే వారికి కేటాయించిన ప్రత్యేక టైమింగుల్లోనే రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎట్లా పడితే అట్లా విఐపీల రికమెండేషన్ల మీద వచ్చి విఐపీ దర్శనానికి వెళ్ళాలి అంటే సాధారణ భక్తులందరూ ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి మీరంతా టైం చూసుకొని మీకు కేటాయించిన టైంలోనే చూసుకొని దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నారు కమిటీ.